వ్యాప్తంగా బకాయి పడ్డ జీతాలు వెంటనే. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. సిగ్గు సిగ్గు 4 నెలల జీతాలు ఇవ్వకపోవటం, సిగ్గు సిగ్గు 4 నెలల జీతాలు ఇవ్వకపోవటం, సిగ్గు సిగ్గు 4 నెలల జీతాలు ఇవ్వకపోవటం. జిందాబాద్ ఏఐటియుసి. అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్. eluru జిల్లాలో ఉన్న అన్ని ఆసుపత్రుల్లో ఫస్ట్ ఆబ్జెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక శానిటరీ కాంట్రాక్టర్ ఉన్నాడు. ఆయన జనరల్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ అయిపోయినా ఇక్కడ 2 నెలల జీతాలు బకాయిలు, 10 నెలల pf బకాయిలు ఉన్నాయి, అది చెల్లించలేదు. అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏరియా హాస్పిటల్స్, కమ్యూనిటీ సెంటర్స్లో పనిచేస్తున్న శానిటేషన్ సిబ్బందికి 4 నెలల జీతాలు బకాయిలు ఉన్నాడు. అలాగే pf బకాయిలు ఒక 15 ఉన్నాయి. అయినా సరే అవన్నీ కూడా చెల్లించలేదు. మేము ప్రభుత్వానికి తఫాలుగా మేము నోటీసులు ఇస్తూనే ఉన్నాం. అయినా అటు ప్రభుత్వం కూడా దాని మీద శ్రద్ధ వహించలేదు. ఈ రోజున పని ఆఫ్ చేస్తున్నామని చెప్పేసి మేము నోటీస్ ఇచ్చాం. నోటీస్ ఇచ్చి 3 రోజుల నుంచి పని కూడా ఆపేసి కూర్చుంటే కూడా మరి dchs నిమ్మకి నీరెత్తినట్టు కూర్చున్నాడు. దీని మీద ఎటువంటి స్పందన లేదు. అటు అధికారులు, అటు ఇక్కడ dchs అది లేదు, అటు డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ కూడా దీని మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. వెంటనే జీతాలు చెల్లించేదాకా కూడాను ఈ పనులు ఆఫ్ చేస్తామని చెప్పేసి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా నోటీస్ ఇచ్చాం.
దెందులూరు, భీమడోలు, చింతలపూడి, బుట్టాయగూడెం, పోలవరం, అలాగే కైకలూరు, నూజివీడు, eluru జిల్లాలోని హాస్పిటల్లో 5 నెలల నుంచి జీతాలు లేవు. First object agency private limited contractor phone చేసినా ఎత్తట్లా, ఎవరూ స్పందించట్లా. పలు దఫాలుగా dchs కి, డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ కి, ప్రిన్సిపాల్ సెక్రటరీగా డిఎంఈ గారికి విజ్ఞప్తి చేసినా డిఎంఈలో అయితే చాలా వరకు సమస్య పరిష్కారం అయింది. ఫర్మ్ కూడా మరి కొత్త కాంట్రాక్టర్ వచ్చారు. వీళ్ళకి ఇంతవరకు కాంట్రాక్ట్ మారలేదు. ఉన్న కాంట్రాక్టర్ అసలు స్పందించట్లేదు. 4 నెలల నుంచి జీతాలు లేవు, వీళ్ళ pf లేవు. అడుగుతుంటే ఎవరూ లేరు. ఫర్మ్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఎవరు ఫోన్లు ఎత్తట్లేదు. వాళ్ళు అనేక ఇబ్బందులు ఉన్నట్టు చెప్తున్నారు. సమస్యను పరిష్కరించట్లేదు. dchs కి రిటర్న్ గా ఇచ్చిన dchs అండర్లో ఉంటారు వీళ్ళందరూ. ఈ జిల్లాలో ఉన్న community health care centres, area hospital ఉన్న 150 మంది శానిటేషన్ సిబ్బంది dchs అండర్లో ఉంటారు. సమస్యని కాంట్రాక్టర్ పిలిచి పరిష్కరించట్లేదు. అలాగే డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ దగ్గర కూడా ఎవరిని పిలవట్లేదు. వీళ్ళకి జీతాలు లేవు, వీళ్ళు తినడానికి కూడా తిండి లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది సార్.